అందుకే ఇక్కడ ఉండే మీరు కూడా పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఒప్పుకుంటే అందరం కూడా ఆల్ ఎమ్మెల్యేస్ చాలామంది ఇచ్చారు, మీ నియోజకవర్గాలు కూడా కలెక్ట్ చేశారు. వన్ మంత్ శాలరీ అందరం కూడా ఈ వరదలకు డొనేట్ చేద్దాం సీఎం రిలీఫ్ ఫండ్కి. ఇప్పటికీ ఒకరిద్దరు కాదు, చాలామంది చేశారు. కానీ జరిగిన ఘోరం మాత్రం చాలా భయంకరం. ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు రానంత వర్షం వచ్చింది, దానికి కూడా కారణం మనమే. వాతావరణం సమతుల్యం కోల్పోయింది. ఎక్కడ చూసినా క్లౌడ్ బరస్టింగ్. ఒక్క కృష్ణా జిల్లాలో కోడూరులో నలభై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం, జిల్లా మొత్తం ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం. హైదరాబాద్లో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం పడితే హుస్సేన్ సాగర్ నిండిపోయి ఆ డ్యామ్ హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతున్న భయంతో సర్ప్లస్ వేర్ని బ్రీచ్ చేశాం. అలాంటిది నలభై ఐదు సెంటీమీటర్లు ఇక్కడ పడింది. ఇంకో పక్కన తెలంగాణ ఏదైతే కృష్ణా రివర్కి కాంట్రిబ్యూట్ చేసేది విపరీతంగా పడి బుడమేరు, ఈ రెండు కూడా అన్ప్రెసిడెంటెడ్గా వచ్చాయి. పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. బుడమేరులో ముప్పై ఐదు నుంచి నలభై వేలు వచ్చాయి. వచ్చిన నీళ్లు నేరుగా బుడమేరు మొత్తం ఏం చేశారంటే ఎన్క్రోచ్మెంట్ చేసేసారు, కబ్జాలు చేశారు, ఇండ్లు కట్టేశారు, పట్టాలేసి అమ్ముకున్నారు. ఇంకొక పక్కన ఏదైతే బుడమేరు నుంచి డైవర్షన్ కృష్ణా రివర్కు ఉందో అది పనిచేయకుండా వదిలిపెట్టారు. బుడమేరుకు మనం ఇచ్చిన మోడర్నైజేషన్లో యాభై ఏడు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ చేశారు. బ్రీచెస్ పడ్డాయి, ఆ నీళ్లు మొత్తం వచ్చేసే పరిస్థితి వచ్చింది. ఒక పక్క నేచర్ చేసినటువంటి దీనివల్ల, ఇంకొక పక్క మానవ తప్పిదం, ఈ రెండు కలిసి పెను శాపంగా మారింది. ఒకరోజు రెండు రోజులైతే పర్వాలేదు, తొమ్మిది రోజులు పది రోజులు నీళ్లలో ఉండిపోయే పరిస్థితికి వచ్చాం. చాలా భయంకరమైన పరిస్థితి. చూస్తే నాకు ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్లు వస్తాయి. తల్లిదండ్రులు వచ్చి భోజనం అడగల, పాలు అడగల, రెండు రోజుల నుంచి మా పిల్లలకు నీళ్లు అడిగితే ఇవ్వలేకపోతున్నాం, దండం పెట్టి అడుగుతాం, నీళ్లు పంపించమని అడిగారు. చూసినప్పుడు చాలా బాధేస్తుంది. సెంటిమెంట్ ఎంత ప్రగాఢంగా ఉంటుందంటే, నేను అక్కడికి పోతే తండ్రి చనిపోయాడు, తండ్రి డెడ్ బాడీని తీసుకొచ్చారు. ఒక ఆడబిడ్డ ఒక క్షోభలో ఉంది, కానీ తండ్రిని వదిలిపెట్టిపోలేదు.
మీరు ఎట్టి పరిస్థితిలో నాకు మా తండ్రి శవాన్ని నన్ను పంపించండి, నేను అంత్యక్రియలు చేసుకుంటాను అడుక్కున్న పరిస్థితి. ఇంకొక పక్కన చూస్తే ఒక తండ్రి ఒక సంవత్సరం బాయ్ తీసుకొని వచ్చేసాడు. తీసుకొని వచ్చి ఏడుస్తుండ అక్కడ నిలబడుకొని. నేను అడిగా, ఏంటా ఏడుస్తున్నా ఏంటి చెప్పు. సార్, ఈ బిడ్డ కోసం నా భార్యను వదిలేసి వచ్చాను, నా భార్య వాటర్లో ఉంది, కాపాడండి. భార్య మీద ప్రేమ ఉంది, కానీ బిడ్డను కాపాడుకోవాలనే ఆలోచన, కాపాడుకోలేకపోతే అందరూ చనిపోతారనే భయం. Can you imagine this scenes? అందుకే పది రోజులు అందరం ఉన్నాం, యజ్ఞమారిగా చేశాం. నార్మల్సీ వచ్చే వరకు అక్కడి నుంచి రాకూడదు అనుకున్నాం. ఈరోజు నార్మల్సీ వచ్చిన తర్వాత వచ్చాం. ఈరోజు మీ అందరి సహకారంతో పవన్ కళ్యాణ్ గారు మేము ఆలోచించింది one of the best package ఇవ్వాలనుకున్నాం. నీళ్లొచ్చి వస్తువులు కోల్పోతే ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు చరిత్రలో ఎప్పుడు ఇచ్చి ఉండరు. ఇది ఒక రికార్డ్. ఇది ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చాం. పైనుండే వాళ్ళకు చిన్న పెద్ద లేకుండా పదివేల రూపాయలు ఇచ్చాం. ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ దాల్ కానీ, ఒక కేజీ ఆయిల్, ఒక లీటర్ ఆయిల్ కానీ, ఒక కేజీ కందిపప్పు కానీ, రెండు కేజీలు ఆనియన్, ఒక రెండు కేజీలు టమోటా ఇచ్చాం. అందరికీ ఇచ్చాం. ఫుడ్ కాడ ఎక్కడా ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా, కొంత వేస్ట్ అయినా పర్వాలేదు కానీ ప్రతి ఒక్కరికి తిండి పెట్టాలని ప్రయత్నం చేశాం. డ్రోన్స్ కూడా ఉపయోగించాం, హెలికాప్టర్స్ ఉపయోగించాం, ఆర్మీని ఉపయోగించాం, మొత్తం సర్వశక్తులు వడ్డాం. కానీ నార్మల్సీ తేగలిగాం. అక్కడ మొత్తం ఆ వరదల్లో ఏదైతే బుడమేరు బ్రీచెస్ ఉంటే ఓరా హోరిని మన వాళ్ళు పోరాడారు. లోకేష్ కానీ రామానాయుడు అక్కడే ఉండి దాన్ని రాత్రింబగళ్ళు కష్టపడ్డారు. కడానైతే రామానాయుడు అయితే భోజనం కూడా లేకుండా అక్కడే పడుకున్నాడు. ఒక చరిత్రలో ఏంటంటే పైన బ్రీచ్ ఉంది, నీళ్లు వస్తున్నాయి, ఈ నీళ్లు కిందికి పోవడం లేదు, కిందన ఎక్కడికక్కడ బ్లాక్స్ అయిపోయినాయి. పైన నీళ్లు నిలపాలి, కిందన ఈ బ్రీచెస్ అని తీసేసి కిందికి పంపించాలి. శత విధాల ప్రయత్నం చేశాం, ఫైనల్గా చేయగలిగాం. దానివల్ల ఆ నీళ్లు పంపించగలిగాం. ఈరోజు అన్ని విధాల మోటార్ బైక్స్ ఉంటే మూడు వేల రూపాయలు ఇచ్చాం.